Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీహిల్స్ లొకేషన్లో ఉన్న హుడా లేఅవుట్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు ఒక independent resale triplex five B H K villa property fully furnished సేల్కి వచ్చిందండి. అండ్ విల్లా యొక్క ఎలివేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు విల్లా అనేది ఫిఫ్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. మనకి east side road and south side road, two side road connectivity, corner villa అండి మనకి సేల్కి వచ్చింది. ఇది జూబ్లీ హిల్స్ లొకేషన్లో ఉన్న హుడా లేఅవుట్లో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. టోటల్ ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు four seventy three square yards అండి, నాలుగు వందల డెబ్బై మూడు గజాలు. మీ గ్రౌండ్ లెవెల్ నుంచి ఎలివేషన్ వ్యూ కవర్ చేస్తున్నాను. మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుంచి గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. నాలుగు వందల డెబ్బై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు G plus three almost triplex villa అండి. Five B H K plus home theatre ఉంది. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో మీకు ఆల్మోస్ట్ ఒక four to five car parking స్పేస్కి sufficient space ఉందండి. అండ్ మనకి parking area and landscaping garden area అనేది ఇంతసేపు కవర్ చేశాను. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనకు పర్సనల్ ఆఫీస్ స్పేస్కి సంబంధించిన రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన స్పేస్ కవర్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న office room with attached washroom, ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ అనేది మనకు అవుట్ సైడ్ నుంచి కూడా ప్రొవైడ్ చేశారు స్టేర్స్ అనేటిది. అండ్ మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో రెసిడెన్షియల్గా ఇక్కడ నుంచి మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోరు కంప్లీట్గా మనకు రెసిడెన్షియల్ స్టే చేసే విధంగా కన్స్ట్రక్షన్ చేశారు, కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. అండ్ మనకి లివింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి చూడండి పార్టీషన్ ఏరియా, మనకు విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఫోర్ సెవెంటీ త్రీ ఆల్మోస్ట్ మనకు ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ సైజెస్లో ఎవరైతే విల్లా కోసం సర్చ్ చేస్తున్నారో జూబ్లీ హిల్స్ లొకేషన్లో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు six thousand four hundred square feet అండి, ఆరు వేల నాలుగు వందల square feet built area. And మనకు సీలింగ్ హైట్ కూడా మీకు క్లియర్గా వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ గెస్ట్ వాష్రూమ్ కవర్ చేశాను, living area, T V unit cover చేశాను, డ్రాయింగ్ ఏరియాని కూడా కవర్ చేశానండి. ఇప్పుడు మీకు డైనింగ్ స్పేస్ కవర్ చేస్తుంది. ప్రతి ఫ్లోర్కి మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి living area, drawing area, dining space దగ్గర ఏసీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు విల్లా మాత్రం చాలా స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. హుడా లేఅవుట్ కావడం వల్ల ఈ సరౌండింగ్ లొకేషన్ మొత్తం మంచి గ్రీనరీ మెయింటెనెన్స్ బాగుంటుంది అండ్ వ్యూ కూడా బాగుంటుందండి.
కిచెన్ ఏరియాకి సంబంధించి మనకు రెనోవేషన్ వర్క్ రన్ అవుతుంది. మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయిస్తారు. ప్రజెంట్ ఆ వర్క్ రన్ అవుతుందండి, అందుకే కిచెన్ కండిషన్ ఆ విధంగా ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఉంది. బెడ్రూమ్ సైజు కూడా చాలా స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option wall mounted provide చేశారండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కాడికి అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మన స్టేర్స్ ద్వారా మనం సెకండ్ ఫ్లోర్ ఏరియాకి ట్రావెల్ చేస్తున్నాం. మీకు స్టేర్స్ సంబంధించిన ఏరియా కూడా క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో car parking space, servant quarters, రెండు servant quarters with washrooms. And మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక ఆఫీస్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు kitchen, dining space, drawing area, living area, ఈ ఏరియా అనేది ఇంతసేపు కవర్ చేశాను. ఇప్పుడు మన సెకండ్ ఫ్లోర్లో మనకు పూజా గది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. పూజా గది ఏరియాలో మనకు చాలా స్పేషియస్గా ఉంది. విండో ప్లేసింగ్ ఇచ్చారు. పూజా గదిలో కూడా మనకి ఏసీ అనేది ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్ వాల్ ప్లేసింగ్ ఉందండి. అండ్ మనకి ఇప్పుడు లివింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇంటర్నల్గా ఎలివేటర్ అనేది టాప్ ఫ్లోర్ వరకు ప్రొవైడ్ చేశారండి. థర్డ్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు స్టడీ ఏరియా ఉంది. Bed unit, A C unit provide చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్ తోటి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పటివరకు మీకు టూ బెడ్రూమ్స్ కవర్ చేశాను. అండ్ ఒక గెస్ట్ బెడ్రూమ్ ఉందండి. అది మాత్రం కొంచెం స్టోర్ రూమ్ లాగా లాక్ చేసి పెట్టారు. అండ్ ఇది త ఫోర్త్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. పర్సనల్ టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. Total five B H K plus home theatre అనేది ప్రొవైడ్ చేశారండి. సెకండ్ ఫ్లోర్లో మనకు త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంది. టోటల్ ఫోర్ బెడ్రూమ్స్ మీకు ఇంతసేపు కవర్ చేసింది. ఈ సిట్అవుట్ బాల్కనీ ఏరియా మీకు జస్ట్ అవుట్ సైడ్ నుంచే కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు థర్డ్ ఫ్లోర్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా అర్థమయ్యే విధంగా మీకు ఈ వీడియో అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ మనకి ఏరియల్ వ్యూ ద్వారా మనకు విల్లా యొక్క ఎలివేషను, సరౌండింగ్ లొకాలిటీ అనేది మీకు కవర్ చేస్తానండి. వీడియో ఎండింగ్లో కూడా మీకు కవర్ చేస్తాను. చూడండి, కామన్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఫిఫ్త్ బెడ్రూమ్.
మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. Property age just five years old అండి. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ కూడా మనకు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇప్పటివరకు ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చి మన గ్లాస్ పార్టీషన్ తోటి షవర్ ఏరియా ఇచ్చారు. వాష్రూమ్ అండ్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. నెక్స్ట్ మనకు home theatre cum bar counter ఏదైతే ఉందో అది కవర్ చేస్తాను. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అండి. దీంట్లో కూడా మనకు ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. హోమ్ థియేటర్ రూమ్ సైజ్ క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. సెంట్రల్ ఏసీ ప్రొవైడ్ చేశారండి ఇందులో. అండ్ బార్ కౌంటర్కి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్రతి ఏరియాలో విండో ప్లేసింగ్ ఉందండి. కొన్ని చోట్ల ఏంటంటే మీకు ఇంటీరియర్ సంబంధించిన వుడ్ వర్క్ అండ్ లైటింగ్ అనేది కవర్ చేయడానికి కర్టెన్స్ కవర్ చేసి మీకు వీడియో అనేది రికార్డ్ చేశాను. అండ్ ఇక్కడ నుంచి మనకు అవుట్ సైడ్ బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుంటుంది. మీకు ఆ బాల్కనీ వ్యూ కవర్ చేస్తాను. చూడండి, మన సిట్అవుట్ బాల్కనీ అవుట్ సైడ్ మన గ్రీనరీ వ్యూ బాగుంటుందండి ఈ లొకాలిటీ అనేది. అండ్ సిట్అవుట్ బాల్కనీ స్పేస్ కూడా బాగుంది. నెక్స్ట్ మీకు రూఫ్ టాప్ ఏరియా కూడా కవర్ చేస్తాను. ఇప్పటి వరకు థర్డ్ ఫ్లోర్ వరకు మీకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ చేశానండి. గ్రౌండ్ ఫ్లోర్లో సర్వెంట్ క్వార్టర్స్ అయితే టూ పోర్షన్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మన రూఫ్ టాప్ ఏరియాకి వచ్చాం. ఇది ఫోర్త్ ఫ్లోర్ అవుతుంది. రూఫ్ టాప్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇక్కడ మనకు రూఫ్ టాప్ ఏరియా ఫోర్త్ ఫ్లోర్లో ఒక స్టోర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ టెర్రస్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ లొకాలిటీ వైజ్గా మీకు ఆల్మోస్ట్ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషను అండ్ లొకాలిటీ వైజ్గా జూబ్లీ హిల్స్ లొకేషన్ అండి. ఇది హుడా లేఅవుటే. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరైతే డీటెయిల్స్ ఏమైనా వీడియోలో మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఫోర్ సెవెంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో six thousand four hundred square feet built area తోటి east facing main entrance. Plot వైజ్గా చూసుకుంటే మనకు ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అనేది విల్లా సేల్కుందండి. Thank you.